మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో మే 22 నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్టు జగన్ ప్రభుత్వానికి ఆరోగ్యశ్రీ సేవల నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యాలు హెచ్చరించాయి. పెండింగ్ బిల్లులు చెల్లించాలంటూ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ లక్ష్మీ షాకు లేఖ అందించాయి. ఏపీలోని వివిధ ప్రైవేట్ ఆసుపత్రుల్లో మే 22 నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామన్నాయి. 2023 ఆగస్టు నుంచి ఉన్న 1500 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు చెల్లించాలని విజ్ఞప్తి చేశాయి. సుదీర్ఘ కాలంగా బిల్లులు పెండింగ్లో ఉండటంతో తప్పనిసరి పరిస్థితుల్లోనే ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపాయి. ఎన్నోసార్లు లేఖలు రాసినా ఆంధ్రప్రదేశ్ సర్కారు ఇప్పటి వరకు కేవలం 50 కోట్ల రూపాయలు మాత్రమే చెల్లింపులు చేసిందన్నాయి. 2023 నవంబర్లో 1000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నప్పటికీ లేఖలు రాసినా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదన్నాయి. పెండింగ్ బిల్లుల చెల్లింపు, శస్త్రచికిత్సల ఛార్జీల పెంపు డిమాండ్లను పరిష్కరించకపోవడంతో గతేడాది డిసెంబర్ 29 నుంచి ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తున్నామంటూ ఏపీ ప్రభుత్వానికి లేఖ రాశాయి. దీంతో వైసీపీ ప్రభుత్వానికి మింగలేక కక్కలేక అన్నట్టు ఎదురైంది. 2023 డిసెంబర్ 15లోగా అన్ని సమస్యలను పరిష్కరిస్తామంటూ చెప్పి ఆసుపత్రుల యాజమాన్యాలకు ఇచ్చిన హామీ అమలు పరచలేదని ఆగ్రహం వ్యక్తం చేశాయి. ప్రస్తుతం కూడా ఏపీ సర్కారు స్పందించకపోతే ఖచ్చితంగా సేవలు నిలిపివేయాలని నిర్ణయించినట్టు పేర్కొన్నాయి. 1000 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు చెల్లించాలని, పలు శస్త్రచికిత్సలకు సంబంధించిన ఛార్జీలను పెంచాలని నెట్వర్క్ ఆసుపత్రులు డిమాండ్ చేస్తున్నాయి. మే 22 లోపు బకాయిలు చెల్లించాలని, లేని పక్షంలో ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తామని ఆరోగ్యశ్రీ సేవల నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్యాలు ప్రకటించాయి. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ఉండగా నిధుల విడుదల విషయంలో ఈసీ ఆదేశాలున్నాయి. నెట్వర్క్ ఆసుపత్రుల విషయంలో వైసీపీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోనుందో వేచి చూడాల్సి ఉంది.